Hi friends, polity అంటేనే కరెంట్ టాపిక్స్ మిళితమైనటువంటి సబ్జెక్టుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే స్టాండర్డ్ జీకేను ఖచ్చితంగా అడుగుతూ ఉంటాడు. అవేమిటంటే, మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ విధానాన్ని ఏ రాజ్యాంగం నుంచి సేకరించడం జరిగింది అనేటువంటి వాటి మీద ఖచ్చితంగా last group one, group two కానీ గమనించినట్లయితే మ్యాచింగ్స్ ద్వారా అడగడం కూడా జరిగింది. అందుకని లేటెస్ట్గా ఈ యొక్క విజేత కాంపిటీషన్లో ఉన్నటువంటి యొక్క బాక్స్ ఐటమ్ని మనం ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనకు పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం ద్వారా చాలా అంశాలను కూడా తీసుకోవడం జరిగిందన్నమాట. ఆ యొక్క అంశాలను ముఖ్యంగా మనం ముందు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే స్వాతంత్రం రాకముందు అప్పటికే బ్రిటిష్ వారు మనల్ని రాజ్యాంగం తయారు చేసుకోమని చెప్పడం, మనం కొన్ని వివిధ దేశాల ద్వారా కావచ్చు వాటిని సమీకరించి వాటికి కొంత మిళితంగా మనకంటూ ఒక సొంత విధానాలను తయారు చేసుకున్నాం. దానినే భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు అంటాం. కేంద్ర రాష్ట్ర సంబంధాలు అనేటువంటివి ఈ యొక్క భారత ప్రభుత్వ చట్టం నుంచి తీసుకోవడం జరిగింది. కేంద్ర రాష్ట్ర సంబంధాలు అనేటువంటి మూడు రకాలుగా కూడా ఉండటం జరిగింది ఫ్రెండ్స్. అవి ఏమిటంటే శాసన సంబంధాలు, శాసన పరిపాలన సంబంధాలు, అవి పదకొండు భాగంలో ఉన్నాయి. పన్నెండవ భాగంలో వచ్చేసరికి మనకు ఈ యొక్క ఆర్థిక అంశాలు కూడా, కేంద్ర రాష్ట్రాల ఆర్థిక అంశాలు ఉన్నాయి. పదమూడవ భాగంకి వచ్చేసరికి వ్యాపార వాణిజ్య ఇవి కూడా ఉండటం జరిగిందనమాట. కేంద్ర రాష్ట్రాలకు సంబంధించినటువంటి సంబంధాలకు సంబంధించినటువంటి వివిధ రకాల విధానాలు ఏ పార్టులో ఉన్నాయని కూడా అడుగుతుంటారు అనమాట. మనకు శాసన పరిపాలన సంబంధం అన్నప్పుడు పదకొండు భాగము, మరి ఆర్థిక సంబంధ అంశాలు అన్నప్పుడు పన్నెండవ భాగం, వ్యాపార వాణిజ్యం అన్నప్పుడు పదకొండవ పదమూడవ భాగం. అత్యవసర పరిస్థితికి సంబంధించినటువంటి విషయాలు అనేటువంటివి కూడా ఎక్కువ భాగం దీని నుంచి సేకరించడం జరిగింది. పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనమాట, appsc కావచ్చు, యూపీఎస్సీ కావచ్చు, టీఎస్పీఎస్సీ ఇట్లాంటి రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లు, మరియు అదేవిధంగా యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు విధానం గురించి కూడా ఎక్కువగా దీని నుంచి సేకరించడం జరిగింది. పరిపాలన విషయాలు, సమాఖ్య వ్యవస్థ, రాష్ట్రపతి పాలన అనేటువంటిది మూడు వందల యాభై ఆరు అనేటువంటిది, ఇది ఇది ఎక్కువ బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. రాష్ట్రపతి పాలన అనేటువంటిది మనం దేని నుంచి గ్రహించామంటే, మళ్ళీ రాష్ట్రపతి పాలన వేరు, రాష్ట్రపతి ఎన్నిక వేరు, రాష్ట్రపతి ఎన్నిక విధానం వేరు. అవన్నీ మళ్ళీ తర్వాత వస్తే గమనిద్దాం. రాష్ట్రపతి పాలన అంటే అత్యవసర పరిస్థితుల్లో మూడు వందల యాభై ఆరు ఆర్టికల్ని ఉపయోగించి వివిధ రాష్ట్రాలలో రాష్ట్రపతి పాలన ప్రవేశపెట్టడం అనేటువంటిది.
ఓకే, బ్రిటిష్ రాజ్యాంగం నుంచి ఎక్కువగా తర్వాత మనం సేకరించడం జరిగింది. పార్లమెంటు ప్రభుత్వ విధానము, ద్విసభా విధానము, శాసనసభ్యుల హక్కులు, ఏక పౌరసత్వము, క్యాబినెట్ ప్రభుత్వము, ఎన్నికల వ్యవస్థ, సమీకృత ఏకీకృత న్యాయ వ్యవస్థ, రిట్లు జారీ, ఎన్నికల యంత్రాంగం. చూడండి, చాలా మనకు ఈ యొక్క బ్రిటిష్ రాజ్యాంగం నుంచి సేకరించడం జరిగిందన్నమాట. వీటిలో ఏక పౌరసత్వం, ఇది మనం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. యూనిఫామ్ సివిల్ కోడ్, ఉమ్మడి పౌరస్మృతి అనేటువంటిది నలభై నాలుగు ఆర్టికల్ మనకు తెలియజేస్తుంది. స్వతంత్రానికి పూర్వము గోవా దీన్ని అమలు చేసినటువంటి మొట్టమొదటి రాష్ట్రం. స్వతంత్రం తర్వాత రీసెంట్గా రెండు వేల ఇరవై మూడులో మరి ఈ యొక్క లోక్సభ, రాష్ట్ర రాజ్యసభ, అదేవిధంగా రాష్ట్రపతి కూడా ఆమోదం పొంది ఉత్తరాఖండ్లో ఈ బిల్లు స్వతంత్రం అనంతరము మొట్టమొదటిసారిగా యూనిఫామ్ సివిల్ కోడ్ను అమలు చేస్తున్న రాష్ట్రం అని కూడా మనకు అడిగేదానికి అవకాశం ఉందన్నమాట, ఉత్తరాఖండ్ అన్నమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. యూనిఫామ్ సివిల్ కోడ్ నలభై నాలుగు ఆర్టికల్ గుర్తుపెట్టుకోండి. అదే సందర్భంలో రిట్లు అనేటువంటి మనకి ముప్పై రెండు సుప్రీంకోర్టు రిట్లు జారీ చేసే అధికారం, అదేవిధంగా రెండు వందల ఇరవై ఆరు మనకు హైకోర్టు రిట్లు జారీ చేసేటువంటి అధికారం అన్నమాట. మనకు ఎన్నికల యంత్రాంగం, ఎన్నికల విధులు, ఇవన్నీ కూడా మనకు ఎన్నికల నిర్మాణం, ఎన్నికల కమిషనర్, ఇటీవల కాలంలో ఎన్నికల కమిషనర్ను ఎన్నుకునేటువంటి విధానాన్ని కూడా ఆ యొక్క విధానాన్ని సవరించడం జరిగిందన్నమాట. అది కూడా మనకు అడిగేదానికి అవకాశం ఉందన్నమాట. మనకు భాగాలు కానీ గమనించినట్లయితే ప్రజెంటు ఈ యొక్క రాజ్యాంగంలో పన్నెండు సారీ ఇరవై ఐదు పార్ట్స్ కూడా ఉన్నాయి. ఇరవై ఐదు పార్ట్స్ లేదా ఇరవై ఐదు భాగాలు. వాటిల్లో పదిహేనవ భాగంలో ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి కూడా ఇవ్వటం జరిగిందన్నమాట. అది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ అమెరికా రాజ్యాంగం నుంచి లిఖిత రాజ్యాంగం, ప్రాథమిక హక్కులు. మనకి ఇంతకుముందు అడిగినటువంటి కానీ గమనించినట్లయితే ప్రాథమిక హక్కులు ఏ రాజ్యాంగం నుంచి గ్రహించారంటే అమెరికా రాజ్యాంగం. ప్రవేశికను దేని నుంచి అంటే అమెరికా రాజ్యాంగం అన్నమాట. రాష్ట్రపతిని తొలగించేటువంటి తీర్మానం మహాభియోగ తీర్మానం అంటే ఆర్టికల్ అరవై ఒకటి ద్వారా తొలగిస్తారన్నమాట, టూ బై థర్డ్ మెజార్టీతో. ఇది దేని నుండి అంటే మనకు అమెరికా నుంచే తీసుకోవడం కూడా జరిగిందన్నమాట. రాష్ట్రపతి ఎన్నిక ఐర్లాండ్ వస్తుంది. ప్రజా ప్రయోజన వాజ్యం అన్నమాట. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అనమాట, పిల్ అంటారు ఇంగ్లీష్లో. భగవత్ ఒక న్యాయవాది కృషితో ఇది కూడా రావడం జరిగింది. దేశాధిపతి పేరు మీద దేశ పరిపాలన నిర్వహించడం కూడా అమెరికా మీద, అంటే రాష్ట్రపతి పేరు మీద మనకు ఈ యొక్క పరిపాలన నిర్వహించడం. ఉపరాష్ట్రపతి పదవి ఎగువ సభకు సంబంధించినటువంటి అధ్యక్షులుగా వ్యవహరించడం, అంటే రాజ్యసభ చైర్మన్గా ఉపరాష్ట్రపతి ఉండటం కూడా అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది. రాజ్యాంగ సవరణ ప్రక్రియలో రాష్ట్రాలు పాల్గొనడం, ఇది కూడా రాజ్యాంగ సభ అంటే దాదాపు దాదాపు సగానికి పైగా రాష్ట్రాలు ఆమోదం కూడా అవసరం అవుతుంది. టూ బై థర్డ్ మెజార్టీ ప్రత్యేక పరిస్థితుల్లో దాంతోపాటు సగం రాష్ట్రాల కంటే ఎక్కువగా కూడా ఒక్కోసారి అవసరం అవుతుంది. ఇది రాజ్యాంగ సవరణ. రాజ్యాంగ సవరణకు సంబంధించిన ఆర్టికల్ కూడా చాలాసార్లు అడిగాడు, మూడు వందల అరవై ఎనిమిది అనమాట. ఇక ఆస్ట్రేలియా రాజ్యాంగం నుంచి అనగానే మనకు ఉమ్మడి జాబితా ఏ రాజ్యాంగం నుంచి వస్తుంది అని కూడా అడుగుతుంటాడు. ఉమ్మడి జాబితా మనకు ఆస్ట్రేలియా. అవశిష్ట అధికారము అన్నప్పుడు కెనడా వస్తుంది. ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్ అనమాట. మనకు మూడు జాబితాలు కూడా ఉంటాయి కేంద్ర రాష్ట్ర సంబంధాలకు సంబంధించినటువంటి పార్ట్ ఏడులో. అవేమేమిటి అనేటువంటివి కానీ గమనించినట్లయితే మనకు ఈ యొక్క కేంద్ర జాబితా, కేంద్ర జాబితా, మరి ఉమ్మడి జాబితా, రాష్ట్ర జాబితా అన్నమాట. కేంద్ర జాబితాలో ఎన్ని అంశాలు ఉన్నాయంటే తొంభై ఏడు ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఇది గమనించుకోవాలి, ఇది అడుగుతుంటాడు. ఉమ్మడి జాబితాలు యాభై రెండు ఉన్నాయి, అదేవిధంగా రాష్ట్ర జాబితాలో యాభై తొమ్మిది ఉన్నాయన్నమాట. అరవై ఆరు ఉంటే మరి కొన్నింటిని కూడా ఈ యొక్క ఉమ్మడి జాబితాలకు కలపడం జరిగింది, అంటే ఏడు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇవి తర్వాత యాభై తొమ్మిది అయింది, బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. కేంద్ర జాబితాలో ఎన్ని ఉన్నాయి? కేంద్ర జాబితాలో తొంభై ఏడు ఉన్నాయి. మరి ఉమ్మడి జాబితాలో యాభై రెండు, రాష్ట్ర జాబితాలో యాభై తొమ్మిది. ఇంతకుముందు ఎన్ని ఉన్నాయంటే అరవై ఆరు, అంటే ఏడు ఉమ్మడి జాబితాకి కలపడం జరిగిందన్నమాట. అవి ముఖ్యంగా ఉమ్మడి జాబితాలో ఉన్నటువంటి అంశాలు నలభై రెండవ రాజ్యాంగ సమర్థాలు కలపడం జరిగింది. అవి ఏమిటంటే అడవులు, విద్యుత్, కొలతలు, ఇలాంటివన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ దక్షిణాఫ్రికా రాజ్యాంగం కానీ గమనించినట్లయితే ఉభయ సభల సంయుక్త సమావేశం కూడా ఎవరు ఉభయ సభల సంయుక్త సమావేశం ఏర్పాటు చేస్తారంటే రాష్ట్రపతి. మరి దానికి అధ్యక్షత వహించేది ఎవరంటే స్పీకర్ అన్నమాట. స్పీకర్ గురించి ఏ ఆర్టికల్ తెలియజేస్తుందంటే మనకు తొంభై నాలుగు ఆర్టికల్ తెలియజేస్తుంది. ఉభయ సభల సంయుక్త సమావేశం గురించి తెలియజేసే ఆర్టికల్ ఏది అంటే నూట ఎనిమిది, వన్ నాట్ ఎయిట్ గుర్తుపెట్టుకోండి. ఇక స్వేచ్ఛ వాణిజ్య వ్యాపార చట్టాలు అనేటువంటివి కూడా మనకు ఆస్ట్రేలియా నుంచి గ్రహించడం జరిగింది. దక్షిణాఫ్రికా అనగానే మనకు రాజ్యాంగ సవరణ పద్ధతి మూడు వందల అరవై ఎనిమిది ఆర్టికల్, రాజ్యసభ సభ్యుల ఎన్నిక, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఓకే, రష్యా అనగానే ప్రాథమిక విధులు, సామ్యవాద సూత్రాలు, ప్రవేశికలో సామాజిక ఆర్థిక రాజకీయ న్యాయం కూడా దీని ద్వారా అన్నమాట. ఐరిష్ రాజ్యాంగం అనగానే ఆదేశిక సూత్రాలు ఏ రాజ్యాంగం నుంచి గ్రహించబడ్డాయని మనం అడుగుతుంటాడు, అది గుర్తుపెట్టుకోండి. ఆదేశిక సూత్రాలు ఐర్లాండ్. ఐర్లాండ్ అనగానే మనకు అనీబిసెంట్ కూడా గుర్తుకు రావాలన్నమాట. ఏమో థియోసాఫికల్ సొసైటీ లేదా ఈ యొక్క ది విజ్ఞాన సమాజానికి అధ్యక్షతగా పంతొమ్మిది వందల ఏడులో కూడా ఊహించడం జరిగింది. ఏం హోమ్ రూల్ లీగ్ కూడా పంతొమ్మిది వందల పదిహేడు ఆ ప్రాంతంలో కూడా స్థాపించడం కూడా జరిగింది. ఇక జపాన్ రాజ్యాంగం, రాష్ట్రపతి ఎన్నిక ఐరిష్ లేదా ఐర్లాండ్ రాజ్యాంగం. జపాన్ రాజ్యాంగం గమనించినట్లయితే జీవించే హక్కు, చట్టం నిర్ధారించిన పద్ధతి అన్నమాట. జపాన్ అనగానే చట్టం నిర్ధారించిన పద్ధతి, జీవించే హక్కు. కెనడా అనగానే అవశిష్ట అధికారాలు కేంద్రానికి ఉంటాయి. సుప్రీంకోర్టు సలహాని ఈ రాష్ట్రపతి కోరొచ్చు అన్నమాట. ఏ ఆర్టికల్ ప్రకారం అంటే నూట నలభై మూడు ఆర్టికల్ ప్రకారం అన్నమాట. మరి కేంద్రం ద్వారా గవర్నర్ల నియామకం అనేటువంటిది కూడా ఈ కెనడా రాజ్యాంగం ద్వారానే తీసుకున్నాం. కేంద్రమే గవర్నర్లు నియమిస్తుంది. చూడండి, ప్రభుత్వం మారినా కూడా ఒక ఐదు సంవత్సరాల కాల పరిమితి అనేటువంటిది ఉంటుంది గవర్నర్కి. ఆ సంవత్సరాలు ఆ అన్ని సంవత్సరాలు కూడా గవర్నర్ ఉంటారు, సీఎం ఏ పార్టీ వ్యక్తి అయినా కూడా. జర్మనీ రాజ్యాంగం అత్యవసర పరిస్థితి సమయంలో ప్రాథమిక హక్కులను సస్పెండ్ చేయడం, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. అత్యవసర పరిస్థితి అనేటువంటి మనకు మూడు రకాలు ఉన్నాయి, మూడు వందల యాభై రెండు, మూడు వందల యాభై ఆరు, మూడు వందల అరవై. మూడు వందల యాభై రెండు అంటే సాయుధ తిరుగుబాటు అన్నమాట, జాతీయ అత్యవసర పరిస్థితి అన్నమాట. సాయుధ అనే దానికి జాతీయ అనేటువంటి పదం చేర్చడం జరిగింది. మూడు వందల యాభై ఆరు అంటే రాష్ట్రపతి పాలన, మూడు వందల అరవై అంటే ఆర్థిక అత్యవసర పరిస్థితి. మరి ఇటువంటి సమయంలో ప్రాథమిక హక్కులను సస్పెండ్ చేసేటువంటి అధికారం దేని నుంచి తీసుకున్నారంటే జర్మనీ రాజ్యాంగం నుంచి. అయితే అన్ని ప్రాథమిక హక్కులు రద్దు అయినప్పటికీ కూడా ఇరవై ఇరవై ఒకటి రద్దు కావన్నమాట. అక్రమ శిక్షణ జీవించే హక్కు ఇరవై ఒకటి. ఫ్రెంచ్ రాజ్యాంగం నుంచి ఏం గ్రహించామంటే ఈ బిట్టు చాలాసార్లు అడిగారు. మనకు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వము, గణతంత్రము ఇవన్నీ కూడా ఈ యొక్క ఫ్రెంచి లేదా ఫ్రాన్స్ రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగిందనమాట. ప్రొటెం స్పీకర్ని ఎన్నుకోవడం అన్నమాట. ముందు తాత్కాలికంగా సభ ఏర్పాటైనప్పుడు స్పీకర్ని ఎన్నుకునే ముందు ఎవరైతే సీనియర్ సభ్యుడు ఉంటారో వాళ్ళని ఎన్నుకొని ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ యొక్క ఎంపిక స్పీకర్ ఎంపిక జరుగుతుంది. అంటే ప్రొటెం స్పీకర్ ఎంపిక తాత్కాలికంగా ఉంటుందన్నమాట. తర్వాతనే ఈ యొక్క స్పీకర్ ఎన్నిక ఉంటుంది. అది ఏ రాజ్యాంగం అంటే ఫ్రెంచ్ రాజ్యాంగం. స్వేచ్ఛ అంటేనే మనకి ఫ్రాన్స్ గుర్తుకు రావాలన్నమాట. నార్వే రాజ్యాంగం ఎగువ సభలను దిగువ సభల సభ్యులు ఎన్నుకునేటువంటి విధానం అన్నమాట. ఓకే, అంటే ఎగువ సభ సభ్యులు లోక్సభ రాజ్యసభలో ఎంపీలను ఎంపిక చేసుకునేటువంటి విధానం నార్వే రాజ్యాంగం నుంచి కూడా గ్రహించడం అనేటువంటిది కూడా జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి ఒకసారి గమనించండి. ఇది ఖచ్చితంగా కూడా ఇంపార్టెంట్ అయినటువంటి లెసను, బాగా కూడా ప్రిపేర్ అవ్వండి. Okay friends, all the best, thank you.